సూర్య రైతులకి శతకోటి నమస్కారాలు. మిత్రులారా, back to roots YouTube channel చూస్తున్న మీరందరూ కూడా సూర్య రైతులే. అసలు సూర్య రైతులు అనేటువంటి నామకరణం ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, మొన్న ఒక ప్రోగ్రామ్కి నేను వెళ్ళి పార్టిసిపేట్ చేయడం జరిగిందండి. అక్కడ న్యాచురల్ ఫార్మర్స్కి అవార్డ్స్ అని చెప్పడం జరిగింది. కానీ అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా వరకు కెమికల్ ఫార్మింగ్ చేసేవాళ్ళే ఉండడం గమనించాను నేను. అక్కడ నాకు ఒక మంచి ఐడియా వచ్చిందండి. అంటే అక్కడ చాలామంది అంటున్నారు రైతే రాజు, రైతే రాజు, రైతే రాజు అంటున్నారు. నాకు ఎందుకో రైతుని బాగా తిట్టినట్టు అనిపించిందండి, బాధేసింది. అయ్యో మిత్రులారా, మీరు గమనించండి, రాజుని ఒకసారి మీరు ఊహించుకోండి. రాజు అంటే ఏంటి? ఇప్పుడు పొలిటీషియనే కదా. అంటే రైతే పొలిటీషియన్, రైతే పొలిటీషియన్, రైతే పొలిటీషియన్ అంటే మనకి అది తెలుగులో ట్రాన్స్లేట్ చేసుకుంటే ఎట్లా ఉంటుందండి? సో అందుకని ఇక్కడ మనం రైతుని మనము ఎప్పుడైతే మనము రాజుగా చూసినట్లయితే, గతంలో రాజులు అనేవాళ్ళు ఉన్నారు. ఇది ఈరోజు పెట్టిన పేరు కాదు. రైతే రాజు అనేది మనకి ధర్మరాజు, మళ్ళీ సత్యహరిశ్చంద్రుడు, వీళ్ళందరూ అంటే అశోకుడు, వీళ్ళందరూ రాజులుగా అంటే ధర్మాన్ని పాటిస్తున్నటువంటి వాళ్ళు, రాజులు గొప్పవాళ్ళు. అంటే అటు దేశానికి శివాజీ గారు, వీళ్ళంతా ఎంతో ధర్మంగా ఉంటూ వాళ్ళకి ఆ రాజులంటే మనకి దేవుడితో సమానంగా చూసుకున్నటువంటి రోజుల్లో పెట్టినటువంటి పేరు అది. ఇంకా పాతకాలపు పేరు ఏంటండి అసలు? కాలం మారిపోయింది కదా. ఇప్పుడు రాజుల పరిస్థితి ఎట్లా ఉంది అసలు? రాజులు రాక్షసులు అయిపోయారు ఇప్పుడు. ఎవరో ఒకళ్ళు ఉండొచ్చు, ప్రహ్లాదులు లాంటి రాక్షసులు ఒకళ్ళు ఇద్దరు ఉండొచ్చు, కానీ అందరూ కూడాను ఇప్పుడు ఆ పొలిటీషియన్లకి స్వార్థము, ఆశ, దైవంతో సంబంధం లేకపోవటము, సమదృష్టి, సమభావన, ఈ ఆధ్యాత్మికత ఇవన్నీ లేక వాళ్ళు ఆస్తులు విపరీతంగా పెంచుకుంటూ అసలు తనకన్నా తనకు మించి ఆస్తి ఎవరైతే సంపాదించుకుంటారో వాళ్ళ దగ్గర నీళ్ళు కూడా తాగకూడదని చెప్తారు పెద్దవాళ్ళు. అటువంటి రాజులు ఉన్నటువంటి వాళ్ళ ఈ టైంలో రైతుని వాళ్ళ కనెక్ట్ చేయడం నచ్చక ఏం పేరు పెడితే బాగుంటుందని ఆలోచించానండి. ఆకాశంలో సూర్యుని చూశాను, నాకు అనిపించింది సూర్య రైతు అని పెట్టాలని. ఎందుకు ఇలా కోరిలేట్ చేశానంటే, మీరందరూ కూడా Natural Farming చేస్తున్నారు. మీరు చూడండి, నేను గమనించాను, అంటే ఎంతో వ్యక్తిత్వం బాగుంటుంది, మీది క్యారెక్టర్ బాగుంటుంది, కుటుంబంలో అమ్మా నాన్నను బాగా చూసుకుంటారు, అన్నదమ్ములు బాగా చూసుకుంటారు, మీ దగ్గర పనిచేసే వాళ్ళని బాగా చూసుకుంటారు, జంతువుల్ని కూడా బాగా చూసుకుంటారు, ఆవుని చూసుకుంటారు.
మళ్ళీ తర్వాత భూమాతకి ఎటువంటి అన్యాయం చేయరు, కెమికల్స్ ఏమీ వెయ్యరు, మీరు ఎవ్వరికీ మీరు ఇబ్బంది పెట్టకుండా అందరికీ వెలుగునిస్తూ మీరు కూడా వెలిగిపోతున్నారండి. కొంచెం కష్టం ఉండొచ్చు మీకు, కానీ ఆ కష్టాన్ని ఓర్చుకొని కూడా మీరు దీపంలాగా ఒక తల్లిలాగా మీరు అందరికీ వెలుగునిస్తున్నారండి. అటువంటి పర్సన్కి మనం సూర్య రైతు అని పెట్టాలని నాకు అనిపించిందండి. ఆకాశంలో సూర్యుడు వెలుగుతూ వెలిగిస్తున్నాడు, భూమి మీద Natural Farming చేస్తున్నటువంటి మీరు వెలుగుతూ మీరు అందరికీ వెలుగునిస్తున్నారండి. అందుకని నేను మీకు నచ్చితే కనుక మీరందరూ కూడా ఈ రోజు నుంచి న్యాచురల్ ఫార్మర్ని రైతే రాజు అనకండి, దాన్ని సూర్య రైతునిగా మీరు పిలుచుకోండి. ఇప్పుడు ఎలాగైతే సూర్య రైతులకి శతకోటి వందనాలు అంటున్నానో, మీరు కూడా సూర్య రైతులకి అందరికీ నమస్కరించుకోండి. చాలామంది దీనికి అంటే 98% పైననే అందరూ సూర్య రైతుల్లాగా లేరు కాబట్టి మనం స్పెషల్ అండి. ఒక ఒక అంటే మనం సెలబ్రిటీ అంటే నిజమైన సెలబ్రిటీ, ఒక పొలిటీషియన్ తీసుకోండి, లేకపోతే ఒక ఫిలిం స్టార్ని తీసుకోండి, ఒక క్రికెటర్ని తీసుకోండి, ఎవరిని తీసుకున్నా కూడా ఎవరికో ఒకళ్ళు వాళ్ళ వల్ల అన్యాయం జరుగుతుంది. కానీ ఈ సూర్య రైతుల వల్ల ఎవరికి అన్యాయం జరగట్లేదు కాబట్టి నేను ఫస్ట్ నన్ను నేను చెప్పుకుంటున్నాను, నేను సూర్య రైతుని, నేను చాలా గర్వపడుతున్నాను, ఒక దేశ ప్రధాని కన్నా నేను చాలా గొప్పవాడిని నేను. అందుకని మనం చాలా గర్వంగా జీవిద్దాము. కాకపోతే ఒక రిక్వెస్ట్ ఏంటంటే గో ఆధారితమైనటువంటి వస్తువులని మీరు తయారు చేసుకుంటూ ఇంకా ఇన్కమ్ని జనరేట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ సూర్య రైతు ఈ నెల 50,000 రూపాయలు సంపాదించడం జరిగింది వ్యవసాయంలో. కానీ గో ప్రోడక్ట్స్లో 3 లక్షల రూపాయలు సంపాదించడం జరిగిందండి. టోటల్గా 3,50,000 వచ్చింది. అంటే గోమాత నాకు బాగా ఇచ్చినట్టే కదండి. అందుకని ఎప్పుడైనా సరే మనం ఇంటిగ్రేటెడ్గా ఈ విధంగా చేసుకుందాం, మన ఆలోచనలు పంచుకుందాం, అందరం కలిసి మెలిసి అన్నదమ్ముల్లాగా మనం జీవిస్తూ మిగిలిన రాక్షస రైతుల్లాగా జీవిస్తున్నటువంటి కెమికల్ ఫార్మర్స్ని కూడా మన వైపు మనం తెచ్చుకుందాం, మన పార్టీలోకి చేర్చుకుందాం. ఇదే సనాతన ధర్మం యొక్క ముఖ్య ఉద్దేశం, బి అండ్ మేక్. అందుకని ఈ పేరు పెట్టడం జరిగిందండి. మీకు నచ్చితే కనుక మీరు అందరికీ షేర్ చేయండి ఈ వీడియోని. ఈ సూర్య రైతుల పేరు ప్రతి ఇంట, ప్రతి గ్రామంలో, ప్రతి రైతు గుండెల్లో కూడా వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఇది నా నుంచి ఖచ్చితంగా వచ్చింది కాదండి, లోపల ఆ ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు వచ్చినటువంటి ఆలోచన మాత్రమే. అంటే టోటల్గా మైండ్ సైలెన్స్ అయినప్పుడు నాకు వినబడినటువంటి పేరే సూర్య రైతు. ఇది ముఖ్యంగా గమనించాలని కోరుతూ జై గోమాత, జై భారత్ మాత, జై భూమాత.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.